వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్న సిస్టర్స్ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం ప్రజలు కావచ్చు, ఇతర మండలాల నుంచి వచ్చిన ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఈరోజు అదృష్టవంతులని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇది రాష్ట్రంలోనే మూడు నవజాత శిశువుల సంరక్షణ యూనిట్లు ఎనిమిది వచ్చాయి. ఆ ఎనిమిదిలో మన గుంతకల్ ఉందంటే ఆ గుంతకల్ ఎంత అదృష్టం చేసుకుందనేది కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు, ఇక వెనుకబడిన నియోజకవర్గం ప్రతి మీటింగ్లో నేను చెప్తుంటాను, ప్రతి మంత్రివర్గులకి చెప్తుంటా, మా నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం, మీరు అభివృద్ధి చేయండి. మీరు పోవాలంటే హాస్పిటల్స్ పోవాలంటే ఇక్కడ కర్ణాటక బళ్ళారికి పోవాలా, లేదంటే బెంగళూరు పోవాలా, హైదరాబాద్ పోవాలా అని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ అది గుర్తించుకొని ఈరోజు నవజాత శిశు సంరక్షణ యూనిట్ వచ్చిందని నేను సంతోషంగా ఈరోజు వ్యక్తం పరుస్తున్నాను. ఇది వాస్తవంగా అంటే ఇలాంటి యూనిట్ మనకి రావడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మొన్ననే మన మనవరాలు బెంగళూరులో నేను చూసా. ఆ రోజు డెలివరీ అయినప్పుడు ఈ కామర్లో వచ్చావి చాలా ఇదిగా ఉంటుందంటే వాళ్ళు పాపని తల్లిని దూరం పెట్టి పక్కన ఉన్నా కూడా పెట్టి ఒక కరెంటు మాదిరిగా లైటింగ్ ఏర్పాటు చేసి అలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అప్పుడు కూడా నాకు కూడా అనుకున్న ఆ రోజు, ఈరోజు అలాంటిది గుంతకల్లో వచ్చిందంటే ఇది అదృష్టవంతులు మేము గుంతకల్ వాళ్ళు మనం అందరం కూడా. డాక్టర్ అడగడం చెప్పిన నేను అడగడం జరిగింది. ఇక్కడ అలాంటిది పరికరాలు లేనప్పుడు ఎక్కడికంటే మేము అనంతపురం పంపిస్తాము, లేదంటే వేరే ఇతర హాస్పిటల్కి పంపిస్తామని చెప్పడం అది చాలా బాధాకరం. ఎందుకంటే ఎక్కువ శాతం ఇక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతో మంది నిరుపేద కుటుంబాలు ఉన్నాయి, డబ్బు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యూనిట్ సెంటర్ వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా కూడా ఇప్పుడే మన రామచంద్ర అన్న కూడా చెప్పాడు, బళ్ళారి వాళ్ళు కావచ్చు, ఇక్కడ అనంతపురం వాళ్ళు కావచ్చు, ఇది గుంతకల్ వైపు చూసే విధంగా కూడా అభివృద్ధి పథంలో నడిపేదానికి కూడా నేను ముందుకు తీసుకెళ్తాను. కాబట్టి ఈ డాక్టర్ వారు కూడా మీ పైన నమ్మకం పెట్టుకుని తల్లిదండ్రులు కూడా ఈరోజు హాస్పిటల్కి వచ్చిందంటే ఏ వ్యక్తి అయినా కానీ నాతో సహా హాస్పిటల్కి పోయినామంటే మైండ్ ఏమైపోతుంటే రిలీఫ్ అయిపోతుంది. నేను హాస్పిటల్కి వచ్చేసాను, నాకు నయం అయిపోతుంది అనేది ఎంతో మంది మెంటల్గా ప్రిపేర్ అయిపోతారు. అలాంటిది గర్భిణీ స్త్రీలు కూడా డెలివరీ అయిన తర్వాత వాళ్ళ పిల్లల్ని మా డాక్టర్ గారి చేతిలో పెడితే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏది వాళ్ళకి వ్యాధి ఏదైనా కూడా వాళ్ళు నా పిల్లల్ని జాగ్రత్తగా నాకు తీసుకొస్తారనే గ్యారంటీ వాళ్ళకి నమ్మకాలు ఉంది. కాబట్టి మీరు కూడా ఇది స్పెషల్గా డాక్టర్ గారు నియమించడం జరిగింది. అది డాక్టర్ గారు కూడా మీరు ఖచ్చితంగా ఉన్న 5 మంది నర్సులతో పాటు ఈ డాక్టర్ ఇది పూర్తిగా ఇలాంటి కేసులు వస్తే మీరు సొంత ఒక కుటుంబంలో మన ఫ్యామిలీకి వచ్చినంత ఒక బాధ్యత తీసుకొని ఈ పని చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే 5 కోట్ల ప్రజలు బాగుండాలా, ఆ ఉన్న ప్రజలందరూ కూడా అట్టడుగు వర్గం వాళ్ళే ఉన్నారు ఎక్కువ శాతం. అలాంటి వారికి మంచి చేయాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎల్లవేళలా కృషి చేసి అన్ని డిపార్ట్మెంట్లు అన్ని శాఖల ద్వారా ప్రజలకు ఏం కావాలని ఎంతో ఆయన 24 గంటల సేపు మన కోసం పనిచేస్తున్నాడు. ఇది చెప్పాలంటే నిన్ననే ఒక ప్రోగ్రాంకి నేను ఒక ప్రోగ్రాం అటెండ్ అయితే నాకే బేజారైపోయింది, ఇంకా ఎంచేపప్ప అనేది. అలాంటిది మొన్న సీఎం గారు 3 ప్రోగ్రాం చేశారు. ఒక్కొక్క దగ్గర 1.5 టైం పట్టుకొని మాట్లాడడం చాలా నిజమంటే ఆయన అడుగుజాడల్లో నడిచే ప్రతి వ్యక్తి ముందుకు పోతాడు. కాబట్టి మనమందరం కూడా పేర్కొని ప్రజల కోసం శ్రేయస్సు కోసం పాటుపడే మన ఎన్డీఏ గవర్నమెంట్కి అందరూ కృషి చేసి పెద్ద ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.